అడుగుతున్నాను, అట్లాంటి ఆలోచనే మీకు అఫెక్ట్ చేయట్లేదా అని. అంటే అధిష్టానం దృష్టిలో దయాకర్ మనోడే, మనం చెప్తే వింటారు అనే దానివల్ల ఇవన్నీ స్కిప్ అయిపోయి వస్తూ ఉన్నారు అనిపించలేదా ఒక్కరోజు కూడా?
రేపు మళ్ళీ ఈరోజు మిస్ అయింది రేపు ఏదో పెద్దగా వస్తుంది కదా.
ఇంకా చాలా హోప్తో ఉన్నారు.
ఆప్టిమిస్టిక్.
ఓకే,
చాలా హోప్ ఏంటి అసలు నాకు నష్టం జరుగుతుందని చెప్పాను, కానీ కొంచెం అభిమానులతో ఇబ్బందులు అవుతున్నాయి.
వాళ్ళు అడుగుతున్నారా?
ఇది నేను అంటే ఏంది ఏదో ఒకటి కావాలి కావట్లేదు కాన్స్పరసీ ఉన్నదనే కోణం నుంచి అంటున్నప్పుడు నాకు నేను సెల్ఫ్ కాంట్రా కావట్లేను, కానీ నేను ఇక్కడ అధిష్టానంతోనో కానీ పైన కానీ చర్చలో ఉన్నా కదా, so they thinking a lot. So అలాంటప్పుడు మనమేం పెద్దగా అదే వాళ్ళకు కూడా చెప్తున్నా. అనుకోకుండా మొన్న సిద్దిపేట సభలో మాత్రం నేను ఊహించలే. అఫ్కోర్స్ నేను వేదిక మీద ఉండడం వల్ల వారు ముఖ్యమంత్రి గారిని అడిగి ఉండొచ్చు ఎట్ ఏ టైం. వారు కూడా అంటే అది వాళ్ళ గొప్పతనం అనుకోండి. దానివల్ల ఏమైంది, ఇంకెక్కువ బాధ్యత పెరిగింది. ఏంటి నేను దయాకర్ వేరుగా అది ఇట్లా అనడం వల్ల ఇంకా వీళ్ళకి నమ్మకం పెరిగింది, ఎవరైతే మనకు పదవి రావాలని కోరుకుంటారో. అనూహ్యంగా ఏంటంటే నేను ఎక్కడికి పోయినా ఇది సమస్య అవుతున్నది. నువ్వు ఆంధ్రాకు పో, తెలంగాణకు పో, ఎక్కడికి పోయినా ఇంకెప్పుడు సార్ అంటారు. తిరుపతి పోయినాం అనుకోండి, లైన్లో ఉంటే కూడా సార్ ఏమైంది అంటారు. అంటే అంత పెనట్రేట్ అయింది ఇష్యూ. ఇలాంటప్పుడు రాకపోతే నాకు భయం అవుతుంది ఫస్ట్. మనకు కాకపోతే బాధ లేదు, కానీ కాకపోతే ఏంటి అనేది ఇప్పుడు ఎవరైతే మనల్ని అడుగుతారో కాకపోతే ఏంటి అని కూడా ఉంటుంది నాకు. కానీ కావాలనేది మాత్రం ఉన్నది కాబట్టి డెఫినెట్గా అవుతుంది.
అభిమానులకి ఏం చెప్తారు మరి?
ఇదే చెప్తున్నా, ముఖ్యమంత్రి గారే నాతో ఉన్నాక ఇంకేంది అని చెప్తుంటా. బట్ పొజిషన్లో ఉంటే ఎక్కువ అవకాశం ఉంటుంది పని చేయడానికి. మనలాంటి అంటే ఏమన్నా మామూలుగా చెప్పాలంటే యూత్ ఐడియాలజీ డిఫరెంట్, వాళ్ళకి కనెక్ట్ అయ్యేది చేయాలి. జనరేషన్స్ ఒక ఫైవ్ సిక్స్ జనరేషన్స్ ఉంటాయి, ట్వంటీ నుంచి ఎయిటీ వరకు ఉంటుంది గవర్నమెంట్లో. ఏ జనరేషన్ ఏ థాట్స్తో ఉన్నది అనేది ఆయా ఏజ్ గ్రూప్స్తో ఉండే లీడర్షిప్ మనం కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మనం టీ హ్యాబ్కో, టీ వర్క్స్కో లేకపోతే యూత్ మీటింగ్స్కో పోతే సెవెంటీ ప్లస్ వాళ్ళ దానికి థర్టీ ప్లస్ కనెక్టింగ్ మిస్ అవుతుంది. సో అలాంటప్పుడు కొంత మమ్మల్ని అడుగుతుంటారా మాకు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నది, వాళ్ళు ఏంది గ్రూప్ వన్ పెంచాలని, గ్రూప్ టూ కొన్ని పోస్టులు పెంచాలని ఉన్నప్పుడు అసలు జాబ్ క్యాలెండర్ మేము వేస్తామని చెప్పాల్సిన అవసరం మాలాంటి వాళ్ళు చెప్తే ఈజీగా పెనిట్రేట్ అవుతుంది. సో వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. ఎందుకు దయాకర్ కొంత ఓ సెక్షన్ ఆఫ్ యూత్కి అంతా కూడా కనెక్ట్ అయి ఉంటాడు కాబట్టి. సో అలాంటప్పుడు కొన్ని అంటుంటారు, అన్న మీరు రావాలి పవర్లోకి ఉంటే బాగుంటుందని. అరే మీకు సమస్యలు ఉంటే నాకు చెప్పండి, నేను ఏ ఎవరికి దృష్టికి తీసుకుపోవాలో వాళ్ళకి దృష్టికి తీసుకుపోతా అని అంటే అది వేరుగా ఉంది. మనం చేయడానికి ఇంకొకరితో చేయించడానికి కొంత తేడా ఉంటుంది. బట్ అది కూడా తొందరలోనే ఫిల్ కావచ్చు. అది
రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు పర్సనల్గా మాట్లాడలేదా ఈ ఇవన్నీ స్కిప్ అవుతూ వచ్చినప్పుడు? ఎమ్మెల్యే టికెట్ కానీ, ఎమ్మెల్సీ విషయంలో కానీ, ఎంపీ టికెట్ కానీ మిమ్మల్ని పిలిచి మాట్లాడలేదా?
ఎప్పుడు కూడా తనేం నా వ్యక్తిగత కెరీర్ గురించి ఎప్పుడేం మాట్లాడాడు. He knows very well about me. ఎందుకంటే నా బలాలు బలహీనతలు తెలుసు, నేనున్న పొజిషన్లో నేనేమైతే బాగుంటుందో కూడా నాకంటే ఎక్కువ తనకే తెలుసు నేను అనుకుంటున్నా. ఎందుకంటే జరుగుతున్న పరిణామాల్లో దయాకర్ ప్లేస్మెంట్ అనేది నాకంటే ఎక్కువ వారికే ఉంది. రెండవది, నేను ఎమ్మెల్యే టికెట్ కూడా ఏం అప్లై చేయాలనేది లేదు, చేసుకోవాలని లేదు యాక్చువల్గా. అంతకంటే ముందే డిస్కషన్ జరిగినప్పుడు కూడా కంటెస్టెడ్ కంపల్సరీ అప్లై చేయాలి. నేను టూ టైమ్స్ కంటెస్ట్ చేసిన కాబట్టి డెఫినెట్గా అప్లై చేయాలి. ఇంకా దేనికి నేను అప్లై చేయాలి, ఎవరిని అడగాలి. From the beginning first time M L A ticket అప్పుడు కూడా సోనియా గాంధీ గారు పిలిచి నన్ను ఇంటర్వ్యూ చేసి ఆమె లెవెన్త్ అవర్లో నా టికెట్ డిక్లేర్ చేసింది, నేను మాట ఇచ్చిన దయాకర్ కానీ. సెకండ్ టైం కూడా రాహుల్ గాంధీ గారు ఇచ్చిండ్రు, తనే ఇంటర్వ్యూ చేసి లెవెన్త్ లాస్ట్ టికెట్ నాదే. మొన్న కూడా పోయింది లాస్ట్ టికెట్ నాదే, one one nine Tunga ninety six Thungathurthi Addanki Dayakar ప్లేస్లో సామేలు వచ్చింది. సింపుల్. బట్ వాళ్ళు అప్పటి వరకు నా గురించి ఆలోచిస్తుండ్రు అంటే దయాకర్ గురించి ఆలోచన ఉంది అనే కదా. ఇక మేము అప్పుడు ఇప్పుడు పోయినప్పుడు ప్రచారంలో చాపర్లో పోయినప్పుడు పోయినా మేమేదో మాట్లాడుకుంటూ పోదాం అనేది ఎక్కంగానే నిద్రపోవడమే కథం, దిగంగానే మళ్ళీ బహిరంగ సభ మళ్ళీ అయిపోగానే ఇట్లే ఉంటుంది. బట్ వారికి తెలుసు ఏం జరుగుతుందో, నా విషయంలో ఏం జరుగుతుందో వారికి తెలుసు. అంటే అందరు ఏమనుకుంటారు, రేవంత్ రెడ్డి గారే అంతా అనుకుంటారు. పార్టీ అధిష్టానం ఉంది, కింద పార్టీ నిర్మాణం ఉంది, ప్రతి దాంట్లో చర్చ జరుగుతుంది. చర్చ జరిగినప్పుడు మన అవకాశం గురించి చర్చ వచ్చినప్పుడు తను బాధ్యత తీసుకున్న పరిస్థితి కూడా నాకు తెలుసు. కాబట్టి నేను పెద్దగా పర్సనల్గా కూర్చొని ఎమ్మెల్సీ ఇట్లా, ఎమ్మెల్యే అట్లా, ఎంపీ ఇట్లా, నేను అది చేస్తా ఇది అనేమి ఉండదు.
సో పూర్తి విశ్వాసంతో ఉన్నారు రేవంత్ రెడ్డి గారి మీద. మీ మీద మీకన్నా మీ గురించి ఆయనకే బాగా తెలుసు అనే నమ్మకంతో ఉన్నారు.
తెలుసు జరుగుతున్న పరిణామాల్లో నేను ఎక్కువ నా కోసం నేను ఫైట్ చేయడం అనేది ఎక్కువ, నా కొరకు నేను కొట్లాడడం అనేది కూడా లేదు. వారు కూడా ఒక రెండు సార్లు నేను ప్రయత్నం చేస్తా అని అన్నారు. తర్వాత పార్టీ మీద లాయల్టీతో, లీడర్ మీద లాయల్టీతోనేది నా గురించి రాహుల్ గాంధీ గారికి కూడా తెలుసు, కొన్ని విషయాలు తెలుసు. ఇంకొన్ని విషయాలు తెలియకున్నా రేపటి నాయకత్వం కొరకు మాలాంటి వాళ్ళం కొంచెం త్యాగాలను పెట్టుబడిగా పెడితే ఎక్కువ అవకాశాలు కూడా వస్తాయని నేను అనుకుంటా. బట్ అది ఇప్పుడు అంత స్టేట్ అంతా గుర్తించలేదు. దయాకర్ ఎప్పుడు అందరి మీద ఫైట్ చేస్తాడు, కొట్లాడతాడు ఇదా అనేది. దయాకర్ సాక్రిఫైస్ కూడా గమనిస్తున్నారు కదా, ఐస్ బ్రాండ్ అయిపోయినా కూడా.
అదే ఇప్పుడు ఐస్ బ్రాండ్ అయిపోయారు. యా.